కేపీహెచ్బి ఉషా ముల్లపూడి కమాన్ సమీపంలోని అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద క్షత్రియ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో వేసవికాలం దృష్టిలో ఉంచుకొని చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో ప్రతి సంవత్సరం చలివేంద్రం ఏర్పాటు చేస్తామని, అలాగే శనివారం ఆదివారం మజ్జిగ పంపిణీ చేపడుతున్నామని, నేటికి యాభై రోజులు పూర్తి చేశామని తెలిపారు. గత ఐదేళ్లుగా దాతల సహకారంతో బాటసార్లకు తాగునీరు, మజ్జిగ అందిస్తున్నామన్నారు. అలాగే పలు సేవా కార్యక్రమాలను కూడా నిరంతరం చేపడుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో రాజు, శ్యామలరాజు, వెంకటేశ్వరరాజు, మూర్తిరాజు, రవి, సుధీర్ వర్మ, క్షత్రియ యూత్ ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ చలివేంద్ర కార్యక్రమం గత ఐదేళ్లుగా నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఎంతోమందికి ఈ ఎండలో వెళ్ళే పాదచారులకు ఎంతోమందికి దాహాన్ని తీరుస్తున్నామండి. మేము వచ్చి every week Monday to Friday water serve చేస్తాం ఇక్కడ. సాటర్డే సండే మేము అందరం ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి బటర్ మిల్క్ సర్వ్ చేస్తామండి. ఆ two days butter milk serve చేస్తాము. So Saturday Sunday butter milk అవుతుంది ఇక్కడ. అండ్ ఇదే కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తామండి క్షత్రియ యూత్ ఫెడరేషన్ తరఫున. లైక్ బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూషన్ అండి వింటర్లో. తర్వాత మన గవర్నమెంట్ స్కూల్స్కి, జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్కి ఎగ్జామ్ కిట్స్ ఇస్తున్నామండి. వాళ్ళకి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఎగ్జామ్ కిట్స్ ఇస్తున్నాము. అండ్ ముసలి వాళ్ళకి స్కాలర్షిప్ పెన్షన్స్ ఇస్తున్నాము. అండ్ స్టూడెంట్స్కి, పేద విద్యార్థులకి.
దీనికి గత కొంతకాలంగా సహకరిస్తున్న క్షత్రియ యువతులకి, దాతలకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం విశేషం ఏంటంటే, ఈ సంవత్సరం ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి ఈరోజు యాభై రోజులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు ఈరోజు ఈ కార్యక్రమం అనేది చేస్తున్నారు. ఇలాగే క్షత్రియ యూత్ ఫెడరేషన్ స్టార్ట్ అయిన కాడి నుంచి వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేయటం అనేది చాలా అభినందించదగ్గ విషయము. ఇది ఒకటే కాదు, దీనికి ఇదే కాకుండా రక్తదానం అనేసి, అలాగే స్కూల్ పిల్లలకి టెన్త్ క్లాస్ పిల్లలకి ఎగ్జామ్స్ మూమెంట్లో ప్యాడ్లు పంచడం అనేది, అలాగే ఎవరికైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు వైద్య సహాయం అందించడం అనేది.
దాహార్తిని తీర్చడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం గత ఐదు సంవత్సరాలుగా క్షత్రియ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా దాతలకు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఏర్పాటు చేసి దీన్ని పూర్తి చేసినటువంటి వాలంటీర్లకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, allurisitaramaraju గారు ఒక స్ఫూర్తి, వంద సంవత్సరాలు ఆయన చనిపోయి వంద సంవత్సరాలు దాటింది. నూట ఒక్క వర్ధంతి రీసెంట్గా మే ఏడవ తారీఖున ఇక్కడ జరగడం జరిగింది. నువ్వు వంద సంవత్సరాలు పైబడినా కూడా ఆ వ్యక్తిని మనం గుర్తించుకున్నామంటే ఆయన చేసినటువంటి త్యాగం ఎంత గొప్పది అనేది మనం తెలుసుకోవాలి. అలాంటి ఒక త్యాగమూర్తి పేరు మీదుగా ఆయన స్ఫూర్తి ప్రతి ఒక్కరికి అందాలని ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతుంది.